Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call 9676502888.
Actor అవుదాము, యాక్టింగ్‌లోకి వద్దాము అని చిన్నప్పటి నుంచి ఉండేదా? లేదంటే కాస్త ఏజ్ వచ్చాక టీనేజ్‌లో అలా ఎప్పుడైనా అనిపించిందా?
దీనికి ముందు వేరే ప్రొఫెషన్‌లో ఉండే. నేను 6 ఇయర్స్ నేవీలో ఉండే.
ఓకే. వావ్!
దాని తర్వాత ట్రాన్సిషన్ చేశాను.
నేవీ లాంటి ఒక ప్రొఫెషన్‌లో ఉండి కంట్రీకి సర్వ్ చేసే ప్రొఫెషన్ అదొక గ్రేట్ ఆపర్చునిటీ అని కూడా చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్. అంటే మమ్మీ సైడ్ మొత్తం డిఫెన్స్‌లో ఉన్నారు.
హుహు.
ఎయిర్ ఫోర్స్, ఆర్మీ, నేవీలో ఉన్నారు.
వావ్! సో, మరి మిమ్మల్ని ఇంపాక్ట్ చేసింది విషయం ఏంటి? ఒక యాక్టర్‌గా మారేలా చేసింది?
డెసిషన్ ఎప్పుడు తీసుకున్నానంటే అక్కడ కొన్ని ఇష్యూస్ జరిగినాయి. నాకు సింక్ అవ్వలేదు.
హ్మ్. హ్మ్.
పొలిటికల్ నేవీ అక్కడ కూడా పొలిటికల్ ఉంటది.
హ్మ్. హ్మ్.
సో, అది
యాక్టర్ అవుదాం అనుకున్నప్పుడు మీ డ్యాడీకి చెప్పినప్పుడు ఆయన రియాక్షన్ ఏంటి? ఏమన్నారు బ్రహ్మాజీ గారు?
నేవీ is డిఫరెంట్.
హ్మ్. హ్మ్.
ఇది వేరే. దాని స్ట్రగుల్స్ వేరేలా ఉంటది.
హ్మ్.
అది నువ్వు ట్రైనింగ్ చేస్తావు. అది ఒక్కొక్క ర్యాంకు మెల్లమెల్లగా వెళ్తావు.
హ్మ్.
ఎగ్జామ్స్ క్లియర్ చేసుకుంటూ అవన్నీ వెళ్తావు.
హ్మ్.
ఇక్కడ అలా ఉండదు. ఇక్కడ you to wait for 10 years, 11 years, 12 years. చాలామంది ఉన్నారు.
అవును.
నవాజుద్దీన్ సిద్దికి చాలామంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
రవితేజ గారు.
హ్మ్.
He attained stardom ఎప్పుడు వచ్చింది ఆయనకి?
అవును.
ఆల్మోస్ట్ లేట్ 30స్‌లో వచ్చింది ఆయనకి.
అవును.
సో
Brahmaji గారు సన్ అనగానే ప్రొడ్యూసర్స్ వస్తారు ఇలా అని చెప్పేసి చాలా మంది ఆడియన్స్ అనుకుంటూ ఉంటారు.
అవును.
కేక్ వాక్ అనుకుంటూ ఉంటారు మీ జర్నీ.
లేదు.
బట్
4 ఇయర్స్ జరిగి 4 ఇయర్స్ అయింది.
4 years struggle.
4 years.
హ్మ్. హ్మ్.
ఊరికెళ్ళి ఒక 15 మెంబర్స్ ఎళ్లి ఆ చిన్న చిన్న కెమెరాతో మొత్తం మూవీ షూట్ చేసాం.
ఓకే. హ్మ్.
మొత్తం అంటే ఇంపార్టెంట్ సీన్స్ అవన్నీ షూట్ చేసి.
డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఎంచుకుంటూ ఉన్నారని చెప్పేసి తెలుస్తా ఉంది. డెఫినెట్‌లీ ఈ లుక్ గురించి కాస్త డీటెయిల్‌గా చెప్తారా? ఏమన్నా రివీల్ ఉందా?
మీకు వచ్చిన న్యూస్ కరెక్టే.
హ్మ్.
కానీ ఏ మూవీ నేను చెప్పలేను. ఏ హీరో అని చెప్పలేను. Very big star.
Very big star. India global star అనొచ్చా?
Global global reach.
Globally reached ఉన్న స్టార్. అంటే రామ్ చరణ్ గారు అనుకోవచ్చా? లేదంటే ఇంకెవరైనా?
నేను చెప్పలేనండి.
హాయ్, హలో, నమస్తే. Welcome back to iDream media. ఈరోజు మనతో ఉన్నారు ఓ పిట్ట కథ లాంటి డిఫరెంట్ ట్విస్ట్లు ఉన్న మూవీ అయి ఉండొచ్చు, స్లమ్ డాగ్ హస్బెండ్ లాంటి మంచి కామెడీ మూవీ అయి ఉండొచ్చు. ఇందులో యాక్ట్ చేసిన యంగ్ హీరో సంజయ్ గారు. ఒకసారి సార్తో మాట్లాడదాం. హాయ్ సంజయ్ గారు, how are you అండి?
హాయ్ అండి. బాగున్నా.
మిమ్మల్ని చూసినప్పుడల్లా చాలా ఎనర్జెటిక్గా అనిపిస్తూ ఉంటుంది ఎప్పుడు కూడా.
అవును.
యా, సో అంటే మీకు యాక్టర్ అవుదాము, యాక్టింగ్లోకి వద్దాము అని చిన్నప్పటి నుంచి ఉండేదా, లేదంటే కాస్త ఏజ్ వచ్చాక టీనేజ్లో అలా ఎప్పుడైనా అనిపించిందా?
లేదండి, నేను దీని ముందు వేరే ప్రొఫెషన్లో ఉండే. నేను 6 ఇయర్స్ నేవీలో ఉండే.
ఓకే. వావ్!
దాని తర్వాత ట్రాన్సిషన్ చేశాను.
అంటే నావీ లాంటి ఒక ప్రొఫెషన్లో ఉండి కంట్రీకి సర్వ్ చేసే ప్రొఫెషన్, అదొక గ్రేట్ ఆపర్చునిటీ అని కూడా చెప్పొచ్చు.
అంటే మమ్మీ సైడ్ మొత్తం డిఫెన్స్లో ఉన్నారు, ఎయిర్ ఫోర్స్, ఆర్మీ, నేవీలో ఉన్నారు.
హుహు. వావ్!
సో
బ్రహ్మాజీ గారి సైడ్ నుంచి మాకు యాక్టర్గా ఆయన గురించి చాలా పరిచయం ఉంది. బట్ ఈ సైడ్ ఎప్పుడు మేము వినలేదు.
లేదు, డాడ్ మమ్మీ సైడ్ మొత్తం మా సైడే.
హ్మ్.
అంటే గ్రేట్ గ్రాండ్ ఫాదర్స్ వాళ్ళందరూ ఫ్రీడమ్ ఫైటర్స్, అలానే కంటిన్యూ అయింది మమ్మీ సైడ్లో.
హ్మ్. అంటే మీరు ఆ విషయం చెప్పినప్పుడు ఇంకొక ఎక్సైటింగ్ ఏమనిపిస్తుందంటే, మీ మమ్మీకి బ్రహ్మాజీ గారికి మామూలుగా ఎలా పరిచయం జరిగింది?
అంటే ఫ్యామిలీస్ ఎక్కడో కలిసారు, అంటే ఏదో ఈవెంట్లో ఎక్కడో కలిసారు అనుకుంటా.
హ్మ్. హ్మ్.
అప్పుడు అక్కడి నుంచి స్టార్ట్ అయింది.
ఓకే.
అదే చెన్నైలో అప్పుడు ఇండస్ట్రీ ఉండే.
అవునవును.
<clears throat> So daddy అప్పుడు చెన్నైలో ఉండే, ఆయన ట్రయల్స్లో.
హ్మ్. డెఫినెట్లీ.
<chuckles>
అండ్ చెన్నై నుంచి హైదరాబాద్ రావడానికి ముందు కూడా ఆయన నౌన్ యాక్టర్ అయ్యారు అక్కడ.
లేదండి, మమ్మీ డాడీ కలిసినప్పుడు ఈ ఫస్ట్ మూవీ చేశారు శివ.
హ్మ్. హ్మ్. హుహు.
అప్పుడు రామ్ గోపాల్ వర్మ గారు అండర్.
అవును.
అప్పుడు కృష్ణవంశీ గారు కూడా ఏడీగా ఉండే ఆ మూవీలో.
హ్మ్.
ఆ టైంలో ఎక్కడో కలిసారు. మమ్మీ అప్పుడు అక్కడ ఆర్కిటెక్ట్.
ఓకే.
సో ఏదో ఈవెంట్లో కలిసారు, నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు.
హ్మ్. సో మరి మిమ్మల్ని ఇంపాక్ట్ చేసింది విషయం ఏంటి? ఒక యాక్టర్గా మారేలా చేసింది?
అంటే నేవీ క్విట్ చేసే డిసిషన్ ఎప్పుడు తీసుకున్నానంటే, అక్కడ కొన్ని ఇష్యూస్ జరిగినాయి, నాకు సింక్ అవ్వలేదు.
హ్మ్. హ్మ్.
పొలిటికల్, నేవీ అక్కడ కూడా పొలిటికల్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో అది నేను ఈ లైన్లో ఉండలేను, because ఇది వేరే డిపార్ట్మెంట్, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉండకూడదు అని అనిపించింది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
So I quit it.
Transparency అనేది తక్కువ.
Basically అది.
అంటే నావీ సీల్స్ అనగానే చాలా బాడీ ఫిట్నెస్ కానీ, వాళ్ళు స్విమ్మింగ్ కానీ ఇది ఉంటుంది కదా.
అవును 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 అవును.
అంటే మీరు ఆ ట్రైనింగ్ అంతా అండర్గాన్ అయ్యి ఉంటూ ఉంటారు.
ఎస్ ఎస్ ఎస్.
హార్డెస్ట్ ట్రైనింగ్ ఏముంది అందులో?
హార్డెస్ట్ అంటే స్టార్టింగ్ నుంచి ఎండ్ దాకా హార్డే ఉంటుంది.
హ్మ్.
బట్ it మీరు యూస్డ్ అయిపోతారు.
Okay.
They prepare you like that.
హ్మ్.
By the end of it మీకు అన్నీ నార్మల్గానే ఉంటుంది.
హ్మ్. సో ఇలా యాక్టర్ అవుదాం అనుకున్నప్పుడు మీ డాడీకి చెప్పినప్పుడు ఆయన రియాక్షన్ ఏంటి? ఏమన్నారు బ్రహ్మాజీ గారు?
అంటే నేవీ is డిఫరెంట్, ఇది వేరే, దాని స్ట్రగుల్స్ వేరేలా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది నువ్వు ట్రైనింగ్ చేస్తావు, అది ఒక్కొక్క ర్యాంకు మెల్లమెల్లగా వెళ్తావు, ఎగ్జామ్స్ క్లియర్ చేసుకుంటూ అవన్నీ వెళ్తావు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అలా ఉండదు. ఇక్కడ talent, hard work, consistency, plus
హ్మ్. హ్మ్.
Luck.
Luck.
Luck plays a lot అని అన్నారు. You may not click in the first go, you to wait for 10 years, 11 years, 12 years. చాలామంది ఉన్నారు.
అవును.
నవాజుద్దీన్ సిద్దికి చాలామంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
రవితేజ గారు, he attained stardom ఎప్పుడు వచ్చింది ఆయనకి?
హ్మ్. అవును.
ఆల్మోస్ట్ లేట్ 30sలో వచ్చింది ఆయనకి.
అవును.
సో అన్ని రోజు కూర్చోవాలి, నీకు ఆ ఓపిక ఉందా?
హ్మ్.
నాకు తెలీదు.
సో హ్మ్.
నేను I just told, okay, no problem, I will try.
And అంటే Brahmaji గారు చూసిన స్ట్రగుల్ అనేది అదొక వేరే రేంజ్ అది.
అవును.
అండ్ ఆయన సన్‌గా వచ్చినప్పుడు మీకు కొంచెం బెనిఫిట్స్ అనేవి డెఫినెట్‌లీ ఉంటూ ఉంటాయి అని అనుకుంటారు.
అంటే అనుకుంటారు, కానీ లేదు.
అయితే
ఒక కొత్త ఆర్టిస్ట్గా వితౌట్ ఎనీ బ్యాక్గ్రౌండ్ వచ్చేవాళ్ళు, వాళ్ళకి చాలా ఈజీ.
హ్మ్. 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 ఎక్స్‌పెక్టేషన్స్ ఉండవంట.
ఫ్రెష్ మైండ్, నువ్వు ఫ్రెష్ అంటే ఆయన ఫ్రెష్, ఏం ఎక్స్పెక్టేషన్స్ లేదు, ఏ లేదు.
హ్మ్.
అంటే ఇప్పుడు నన్ను ఎగ్జాంపుల్ తీసుకోండి, నేను బ్రహ్మ అబ్బాయి, నేను ఒక ఆఫీస్కి వెళ్తున్నాను,
తప్పకుండా. హ్మ్. హ్మ్.
నా ట్రీట్మెంట్ వేరేలా ఉంటుంది.
హ్మ్.
ఆ ఫ్రీడమ్గా ఫ్రీగా మూవ్ అవ్వరు.
హ్మ్.
అంటే ఈయనతో ఇలా మాట్లాడాలా, ఇలా మాట్లాడాలా, ఈయనకి ఇలా రోల్ ఇవ్వాలా, ఇది ఇవ్వకూడదు, ఇది ఇస్తే తక్కువ అనుకుంటారు, ఈగోలో తీసుకుంటారు, అవన్నీ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
టోటలీ కొత్త అబ్బాయి అంటే ఆ ఫ్రీడమ్, ఫ్రెండ్స్ అయిపోతారు.
హ్మ్.
ఇక్కడ ఒక బ్యారియర్ ఉంటుంది. నాకు అది that very difficult అండి. అది చాలామంది ఈజీ అయిపోతుంది అని అనుకుంటారు, అస్సలు కాదు.
హ్మ్. అంటే అలాంటి టైంలో ఫస్ట్ మూవీ ఆపర్చునిటీ ఎలా వచ్చింది మీ దగ్గరికి?
అంటే అప్పుడు నేను ఏడీగా చేశాను కృష్ణవంశీ గారి దగ్గర.
హ్మ్. ఓకే.
నక్షత్రం మూవీలో I did.
హ్మ్. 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 Sandeep Kishan గారు.
సందీప్ కిషన్, సాయి ధరమ్ తేజ్ వాళ్ళందరూ.
హ్మ్.
ఆ టైంలో చందు సార్ వాజ్ మన డైరెక్టర్, చందు సార్ పిట్ట కథ.
హ్మ్.
ఆయన ట్రయల్స్లో ఉండే.
ఓకే.
మెర్లపాక గాంధీ దగ్గర వెళ్ళారు ఆ పిట్టకథ స్టోరీతో, ఇది నేను తీయాలో whatever.
ఓహ్! హ్మ్. హ్మ్.
He went for his trial.
హ్మ్.
ఆయనకి తెలుసు daddy is looking for a script for me.
Okay.
ఆయన చెప్పారు, "ఇది చాలా బాగుంది, ఒకసారి వినండి."
హ్మ్.
విన్నారు, నచ్చింది. అప్పుడు నేను జస్ట్ స్టోరీ విన్నాను, నా ఒపీనియన్ ఏమి ఉండదు, ఎందుకు నాకు కొత్త, నేనేం డిసిషన్ తీసుకోవాలి, నేను కొత్తని.
హ్మ్. హ్మ్.
So I don't have that much knowledge, ఇది చేయాలా లేదా అని. Daddy went, we all went around చాలా పెద్ద పెద్ద బ్యానర్స్ దగ్గర.
హ్మ్.
ఎవరేం ఎక్కువ రెస్పాండ్ అవ్వలేదు.
హ్మ్.
Then we are self ఫండింగ్తో we shot that movie.
అంటే Brahmaji గారి సన్ అనగానే ప్రొడ్యూసర్స్ వస్తారు ఇలా అని చెప్పేసి చాలా మంది ఆడియన్స్ అనుకుంటూ ఉంటారు.
అవును.
కేక్ వాక్ అనుకుంటూ ఉంటారు మీ జర్నీ.
లేదు లేదు, 4 years జరిగి, 4 years అయింది.
But 4 years struggle.
4 years with that script.
హ్మ్. హ్మ్.
Then we shot on our own. ఊరికి వెళ్ళి ఒక 15 మెంబర్స్ వెళ్ళి ఆ చిన్న చిన్న కెమెరాతో మొత్తం మూవీ షూట్ చేసాం.
హ్మ్. ఓకే. హ్మ్.
మొత్తం అంటే ఇంపార్టెంట్ సీన్స్ అవన్నీ షూట్ చేసి ఒక షోరీ లాగా చేసాం.
హ్మ్.
Almost 1.5 hour showreel లాగా చేసాం.
హ్మ్. హ్మ్.
Then with that showreel also చాలా ఆఫీస్ తిరిగాము.
ఓకే. అది ఒక డెమో కింద చూపించడానికి.
డెమో కింద చూపించడానికి.
హ్మ్.
వాళ్ళు చూపించినప్పుడు కొంతమంది అంటే ఫేస్ టు ఫేస్ బాగుంది బాగుంది అని అంటారు.
హ్మ్.
కానీ ఎవరు ముందుకు వచ్చి ప్రొడ్యూస్ చేయడానికి చేస్తామని ఎవరు అనట్లేదు.
హ్మ్.
కొంతమంది మా చందు సార్ దగ్గర స్క్రిప్ట్ మారమని చెప్పారు, కొంచెం చేంజెస్.
హ్మ్.
ఆయనేమో లేదు ఇలానే తీయాలి.
హ్మ్.
కొంతమంది ఏమో హీరోని మారుద్దాం, ఎవరో పెద్ద వాళ్ళని తీసుకుంటే ఇది వేరే స్కేల్ వెళ్ళిపోతుంది.
హ్మ్.
We all stuck to it. Finally Bhavya Creation was looking for a comeback.
okay.
అప్పుడు దాకా వాళ్ళకి కమ్బ్యాక్ లేదు.
ఓకే. మంచి కమ్‌బ్యాక్ అనేది లేదు.
అంటే they didn't make a lot of movies till then.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి నచ్చింది and then went ahead.
wow! And ఆ మూవీ తీయడం గూడా చాలా డిఫరెంట్ ఎక్స్‌పెరిమెంటల్‌గా జరిగిందనేది విన్నాం మేము. కాస్త ఆ టైంలో జరిగిన ఏమన్నా సినారియో షేర్ చేసుకుంటారా?
లేదండి, we made it at record breaking time. We finish the whole movie in 35 days.
Okay. Just 35 days, 1 month literally.
Yeah, 35 days, that also 4 different states.
ఎలా తిరిగారండి అంతకాలం?
<chuckles> ఒక రోజులో 4 షిఫ్టింగ్ జరిగేది.
ఓకే.
అంటే ఇక్కడ ఒక షాట్ జరుగుతుంటే ఆల్రెడీ ప్రొడక్షన్ వ్యాన్ వేరే లొకేషన్కి వెళ్ళి అక్కడ సెటప్ జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
So we finish shot, we're going there, everything is ready, ఇంకొక షాట్.
wow! అండ్ ఈ టైంలో ఏమైపోయిందంటే ప్రొడక్ట్ ఎంత బాగున్నా గాని దానికి సరైన ప్రమోషన్ చేయకపోయినా అది హిట్ అవ్వడం కష్టమే. అలా అయిపోయింది ఇప్పుడున్న టైము.
అది ఉంది. ఇప్పుడు అది కూడా మారుస్తుంది, అది కూడా మారిపోతుంది.
హ్మ్.
అంటే జనాలకి అర్థమైపోతుంది, పెద్దవాళ్ళని పిలిపించి వీళ్ళు ఏదో పుష్ చేయడానికి ట్రై చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా మూవీస్ వచ్చిన పెద్దవాళ్ళు ప్రమోట్ చేశారు, కానీ నడిచిన వెళ్ళలేదు.
అవును. అవునవును. మూవీ ఫంక్షన్‌లో చిరంజీవి గారు వచ్చినప్పుడు ఎలా అనిపించింది మీకు?
నాకు వన్ డే ముందు తెలిసింది ఆయన వస్తున్నారని.
1 డే ముందు. హ్మ్.
నాకు ఫస్ట్ నమ్మకం లేదు ఆయన ఎందుకు వస్తారని.
హ్మ్. <chuckles> హ్మ్.
అప్పుడు స్లోలీ సింక్ అయింది.
అంటే మీకు తెలిసే ఉంటది కదా! బ్రహ్మాజీ గారికి, చిరంజీవి గారికి ఉన్న బాండింగ్.
తెలుసు.
హ్మ్.
అంటే ఆయన అంత అంటే ఒక ఉంటుంది కదా, చిరంజీవి గారు వస్తున్నారంటే ఎంతమంది చెప్తే కూడా ఆయన చూసినంత వరకు మనకు నమ్మకం రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆయన ఆ రోజు ఫంక్షన్ వచ్చిన తర్వాత ఓకే నిజంగానే జరుగుతుంది ఇది.
హ్మ్. అండ్ ఆ మూవీ ఫంక్షన్‌లో ఆయన ఇంకో టైటిల్ రివీల్ చేయడం గాని <chuckles> అది ఎలా అనిపించింది?
అవును, అది ప్లస్ అయిపోయింది.
అవి చాలా వైరల్ అయింది కదా అది.
అవును, అది చాలా ప్లస్ అయింది.
<chuckles> హ్మ్. అండ్ నిజంగా ఆ టైంలో ఆ మూవీ ప్రమోషన్ చేస్తున్న టైంలో గూడా వేరే ఆఫర్స్ అప్పటికే వచ్చున్నాయా? లేదంటే తర్వాత ఏం జరిగింది?
అది ఆ టైంలో నథింగ్, నో ఆఫర్స్ అలా రాలేదు.
హ్మ్. హ్మ్.
6 days, 6 days కాదు, 5 days నడిచింది హాల్లో.
హ్మ్.
ఫస్ట్ 3 days full వెళ్ళింది.
హ్మ్.
నా కరోనా
హ్మ్. హ్మ్.
న్యూస్ స్ప్రెడ్ అవడం స్టార్ట్ అయింది.
అవును.
సో అది after that 5 days slowly the crowd తక్కువ అయిపోయింది.
హ్మ్. ఓకే.
Then immediately ఆ జనతా లాక్డౌన్ వేసారు.
హ్మ్.
We immediately released it in Amazon.
హ్మ్. హ్మ్.
Amazon ran well ఆ 3 days on theatre, 3-4 days.
హ్మ్.
అమెజాన్లో first digital blockbuster, fastest 100 million views from regional cinema.
అవును. హ్మ్.
To market myself I didn't get that chance.
హ్మ్. Okay.
Lockdown పడిపోయింది, ఆఫీసెస్ are closed.
హ్మ్.
ఎవరిని వెళ్ళి కలవాలా, ప్రొడ్యూసర్స్తో బ్యానర్స్తో మీట్ చేయాలంటే అప్పుడు మొత్తం బ్లాక్ అయిపోయింది.
హ్మ్. బ్లాక్ అయిపోయింది.
So one year I was just, I had to market myself again after one year.
హ్మ్. మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాల్సిన టైం వచ్చింది.
Start చేశాను.
హ్మ్.
Then slum dog husband అది వచ్చింది.
హ్మ్.
నాకు లైన్ నచ్చింది,
హ్మ్.
కానీ ఎగ్జిక్యూషన్లో సెకండ్ హాఫ్ ఎగ్జిక్యూషన్లో ప్రాబ్లం వచ్చింది.
హ్మ్. హ్మ్.
Again that didn't work out.
హ్మ్.
Pitta Katha helped me a lot, this didn't help me much.
అవును.
ఇప్పుడు కూడా whatever movies I'm getting is because of Pitta Katha, not Slumdog Husband.
హ్మ్. అవును. So, అంటే మిమ్మల్ని ఇలా చూస్తున్నప్పుడు కంపల్సరీ ఇదొక కొత్త మేకోవర్‌లా కనిపిస్తా ఉంది.
అవును,
ఈ లుక్ అంతా కూడా. అండ్ ఆ చేతి మీద టాటూ గురించి కాస్త చెప్తారా? అదేదైనా మూవీ కోసమేనా?
ఇది నేవీ టైంలో, ఇప్పుడు కాదు.
ఓకే. దాని మీనింగ్ చెప్తారా పోనీ?
మీనింగ్ ఏం లేదండి.
హ్మ్.
బ్రెజిల్లో ఉండే షిప్లో అప్పుడు.
ఓకే. కాస్త చూపిస్తారా మన ఆడియన్స్‌కి? ఓకే.
సో ఇప్పుడు బ్యాచ్మేట్స్తో బయటికి వెళ్ళాం.
హ్మ్.
ఫస్ట్ షోర్ లీవ్ దొరికింది మనకి బయటికి వెళ్ళడానికి.
హ్మ్. హ్మ్.
ప్లస్ బ్రెజిల్ కదా అని మన క్యాప్టెన్ పంపించారు మమ్మల్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచి ఒక బార్ చూసుకుని, బీచ్ సైడ్ బార్ చూసుకుని బాగా తాగాం.
హ్మ్.
అక్కడ బ్రెజిల్లో ఎక్కువ మంది they have tattoos, ఆ Body tattoos.
ఓకే.
మేము అందరూ వెళ్ళి చూసి, అరే అందరూ టాటూస్ చేసుకోవాలరా అంటే, అప్పుడు దాకా అందరు తాగేసి ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు టాటూ పార్లర్లో తీసుకెళ్ళారు మన ఏజెంట్.
హ్మ్.
అందరు టాటూస్ చేస్తున్నారు మా బ్యాచ్మేట్స్ అందరూ. వాళ్ళు సెలెక్ట్ చేసి, నేను బాగా తాగేసి ఉన్నా.
హ్మ్. ఓకే.
ఆడు వచ్చి నన్ను అడిగారు, "What tattoo you want?"
హ్మ్.
నాకు అస్సలు అర్థం కాలేదు ఏం చెప్పాలో.
హ్మ్.
అంటే "What you like?" అంటే, అప్పుడు ట్రాన్స్ఫార్మర్స్ అంటే నేను చిన్నప్పటి నుంచి నాకు చాలా ఇష్టం.
ఓకే. హ్మ్. Optimus Prime.
Transformer, I like Transformer అని కొన్ని ఫొటోస్ చూపించిండు ఆ క్యారెక్టర్స్.
హ్మ్. హ్మ్.
ఒక క్యారెక్టర్ సెట్ చేసి
ఓకే.
ఫస్ట్ ఆడు చెప్పాడు, "Don't put it here, it will show revealing ఉంటుంది, ఇక్కడ పెట్టండి."
హ్మ్. హ్మ్. ఓకే.
లేదు, నాకు ఇక్కడే కావాలి.
ఇక్కడే కావాలి.
తాగి ఉన్నాను కదా, ఇక్కడే కావాలి.
హ్మ్. నాకదే కావాలన్నట్టు. హ్మ్. సో, అండ్ అలాగే తర్వాత మీరు చేయబోయే మూవీస్‌లో కూడా డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఎంచుకుంటూ ఉన్నారని చెప్పేసి తెలుస్తా ఉంది. డెఫినెట్‌లీ ఈ లుక్ గురించి కాస్త డీటెయిల్‌గా చెప్తారా? ఏమన్నా రివీల్ ఉందా?
రివీల్ చేయలేను, అంటే అక్కడ ప్రొడక్షన్ వాళ్ళు చెప్పారు చెప్పకూడదు.
హ్మ్. అంటే మాకొచ్చిన న్యూస్ ప్రకారం ఒక బిగ్ హీరో మూవీలో ఇంకా చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ ప్లే చేస్తున్నారు. ఒకటి కాదు 2 సినిమాలని తెలిసింది.
మీకు వచ్చిన న్యూస్ కరెక్టే, కానీ ఏ మూవీ నేను చెప్పలేను, ఏ హీరో అని చెప్పలేను.
హ్మ్. అంటే స్టార్ హీరోనేనా?
Very big star, global global reach.
Very big star. India global star అనొచ్చా? Globally reached ఉన్న స్టార్. అంటే రామ్ చరణ్ గారు అనుకోవచ్చా? లేదంటే ఇంకెవరైనా?
నేను చెప్పలేనండి.
అంటే ఇప్పుడు ప్రభాస్ గారు గ్లోబల్ రీచే, ఎన్టీఆర్ గారు గ్లోబల్ రీచే, అల్లు అర్జున్ గారు గ్లోబల్ రీచే. సో రామ్ చరణ్ గారు ఉన్నారు.
ఓన్లీ స్టార్ Currently in India who has a 350 crore opening.
హ్మ్. I think కనిపెట్టేయచ్చు అయితే. సో మీరు హీరోగా చేసే మూవీస్ కూడా ఎలా ఉండబోతున్నాయి నెక్స్ట్? ఎలాంటి కథలు ఎంచుకున్నారు? ఆల్రెడీ కొన్ని ప్లాట్ఫామ్ మీదకి వస్తున్నాయని తెలుస్తా ఉంది షూటింగ్కి.
షూటింగ్ I'm going. ఇది ఈ పెద్ద మూవీ చేస్తున్నాను కాబట్టి వాటిని కొంచెం పోస్ట్పోన్ చేశాను. ఒకటేమో సోషియో ఫ్యాంటసీ, ఇంకొకటేమో comedy action.
ఓకే.
That comedy action has 3 parts.
Okay.
అంటే ఫస్ట్ పార్ట్ బాగా జరిగితే <laughs> సెకండ్ థర్డ్ Part, ఒకవేళ ఫస్ట్ పార్ట్ ఫట్ అయితే సెకండ్ థర్డ్ అవ్వదు.
Yeah! Definitely. సోషియో ఫ్యాంటసీ అనగానే మళ్ళీ అలాంటి కథలు కాస్త గ్యాప్ తీసుకుంటూ వస్తూ ఉన్నాయి ఈ మధ్యన మళ్ళీ మళ్ళీ. సో అది ఏ విధంగా ఉండబోతుంది?
అంటే it is on black magic అండి.
ఓకే.
బ్లాక్ మ్యాజిక్ అది పురాణ కాలం బ్లాక్ మ్యాజిక్, ఇప్పుడు చేసిన బ్లాక్ మ్యాజిక్ కాదు.
అంటే ఇప్పుడు విరూపాక్ష లాంటి మూవీ ఆ విషయం మీద బాగా హిట్ అయింది.
లేదండి, we gone to more పురాణ టైంలో,
ఓకే. ఓకే. బాగా ఓల్డ్ ఏజ్లో చేసే.
ఓల్డెన్ టైమ్స్లో వాళ్ళు that black magic was very different అండి.
రస్టిక్గా ఉండబోతుందంటారు.
ఇప్పుడు ఏంటంటే ఆ జుట్టు ఇవన్నీ చేసి బ్లాక్ మ్యాజిక్ చేస్తారు, అప్పుడు అలా చేసేది కాదండి. It was very different. అంటే మన డైరెక్టర్ మొత్తం రీసెర్చ్ చేసి.
ఓకే. డైరెక్టర్ గారి పేరు?
Hari
Hari is new coming. Even producers కూడా న్యూ అప్కమింగ్ ప్రొడ్యూసర్.
న్యూ అంటే పెద్దవాళ్ళు నాతో ఎందుకు చేస్తారు, మార్కెట్ ఉండాలి కదా.
తప్పకుండా చేస్తారు సార్ ఇన్ ఫ్యూచర్. ఎందుకంటే మీ డెడికేషన్ అనేది క్లియర్ తెలుస్తూ ఉంది. అండ్ టైం మీరు చెప్పినట్టు స్టార్టింగ్లో టైము, లక్ ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అని చెప్పారు.
అవును,
సో మామూలు డాడీతో బాండింగ్ ఎలా ఉంటుంది డైలీ ఇంట్లో కానీ?
నేను సెపరేట్గా ఉంటున్నా, నా ఓన్ ఫ్యామిలీతో ఉంటున్నా. Me, my wife and my son. So we live separately. Daddy రోజు కలుస్తూనే ఉంటాం. డాడీతో ఎక్కువ మాటలు ఉండదు. అంటే ఎంత వర్క్ విషయం దాకా, అంటే వర్క్ అంటే జస్ట్ not movies, ఇంటి పని ఏదైనా వేరే ఏదైనా అక్కడ దాకానే ఉంటుంది, లిమిటెడ్ ఉంటుంది. ఆయనతో ఎక్కువ ఇంటరాక్షన్ ఉండదు. ఎందుకు ఎక్కువ ఇంటరాక్షన్ చేస్తే ఆయన ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతారు, ఆ ఎక్కువ క్వశ్చన్స్తో కౌంటర్లు వస్తాయి.
అండ్ <laughs>
సో నేను ముందే కట్ ఆఫ్ చేస్తా, వద్దని.
అంటే భయం ఉంటుందా బ్రహ్మాజీ గారు అంటే మీకు?
భయం అని ఉంటుంది ఆయనతో. ఒక పాయింట్ ఆఫ్ టైమ్ నాకు తెలుసు ఆర్గ్యుమెంట్లో వెళ్ళిపోతుంది. ఆయన పాయింట్ ఆఫ్ ఒపీనియన్ వేరేలాగా ఉంటుంది, నా పాయింట్ ఆఫ్ ఒపీనియన్ అది. ఆ పాయింట్ రీచ్ అయ్యాక ముందు నేను కట్ చేసి ఓకే డాడీ ఓకే.
అంటే బ్రహ్మాజీ గారు ఇంతకు ముందు ఎట్లా చూసాం, ఈ రోజు వరకు కూడా అలాగే ఉన్నారు. ఏంటి సీక్రెట్ అది?
అది మమ్మీనే అడగాలి.
మీకు కూడా తెలియదు.
అంటే మా మమ్మీయే చాలా ఆయన్ని స్ట్రిక్ట్గా ఉంటుంది ఇంట్లో.
ఫుడ్ ఎవ్రీథింగ్. అంటే ఆయన కామెడీ టైమింగ్ కానీ, లేకపోతే ఆయన లుక్స్, అలాగే ఆయనకున్న డిఫరెంట్ క్వాలిటీస్లో మీరు ఒకటి తెచ్చుకోవాలి, ఒకటి కావాలి తీసుకోవాలి అని అనుకుంటే ఏది తీసుకుంటారు?
ఆయన పేషెన్స్ అండి.
Okay.
Nothing related to his work, because every actor వాళ్ళ స్టైల్ యూనిక్గా ఉంటారు. అంటే వాళ్ళని మిమిక్ చేస్తే మనలో యూనిక్నెస్ ఉండదు.
పోతుంది.
ఆయనలో తీసుకురావాలంటే, నేను నేర్చుకోవాలంటే ఆయన పేషెన్స్, అమ్మో చాలా ఉంది పేషెన్స్.
వావ్! అంటే ఆ పేషెన్స్ చూసిన టైం ఏదైనా ఉందా? సెర్టైన్ టైం ఏదైనా?
అంటే నన్ను చిన్నప్పటి నుంచి పెంచారు కదా, అంత పేషెన్స్ ఉండాలి నన్ను పెంచాలంటే.
మిమ్మల్ని భరించారు. అండ్ ముఖ్యంగా యాజ్ ఎ మూవీ యాక్టర్గా, ఒక హీరోగా మీరు ఇండస్ట్రీలో ఉన్న డిఫరెంట్ ఫేజెస్ చూస్తూ ఉంటారు 100%.
అవును.
అండ్ ముఖ్యంగా రైట్ now Telugu cinema చనిపోతుందని చెప్పేసి ప్రొడ్యూసర్లు ముఖ్యంగా చెప్తున్న మాట రివ్యూస్, తెలుగు రివ్యూస్ అనేవి ఇట్లా ఉంటున్నాయి, తెలుగు రివ్యూస్ అనే వాళ్ళు ముందుగా ఎలా ఇస్తున్నారు, అది ముఖ్యంగా పెద్ద సినిమాకి చిన్న సినిమాకి కూడా ఎఫెక్ట్ బాగా కల్పిస్తూ ఉంది.
అవును.
దీని మీద మీ వ్యూ ఏంటి?
అంటే మొన్న నాగవంశి గారు ఇంటర్వ్యూలో చెప్పారు, ఆయన కరెక్ట్గా మాట్లాడారు. Leave us for Friday, Saturday, Sunday.